మిత్రులారా, రేపు అనగా జూన్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి నేను నా కుటుంబం రవీంద్ర భారతికి వస్తున్నాను. నా పిల్లలకి బాబాసాహెబ్ అంబేద్కర్ పైన లేని అభిమానం, గౌరవం ఉంది. ఇప్పటికే వారు చిన్న చిన్న పుస్తకాలు అనేకం చదివారు. కానీ రవీంద్ర భారతి పెద్ద ఆడిటోరియంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు శరణం గచ్చామి పేరుతో ఫుల్ లెంత్ ఒక నాటికని ప్రత్యక్షంగా ప్రదర్శిస్తున్నారు. గతంలో నేను దీన్ని చూశాను, చాలా స్ఫూర్తి పొందాను. ఎంతో గొప్పగా కళ్ళ ముందు బాబాసాహెబ్ పడుతున్న బాధలని చూస్తూ, ఆయన తన తెలివితేటలతో వాటిని అధిగమిస్తూ మన కోసం పరితపించిన విషయాలన్నీ ఎంతో ఉద్రేకానికి, భావోద్వేగానికి గురి చేశాయి. అది నా పిల్లలకి, నా భార్యకి చూపించాలనుకున్నాను. అయితే అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు రేపు ఒక ప్రత్యేక షో పెడుతున్నారు. మరి వస్తున్నాను అని చెప్పగానే రాజా సార్ వారు, ఒకరు కాదు, మీ సంఘానికి బాబాసాహెబ్ స్ఫూర్తిని నింపుకోవడానికి ఎంతమంది అయినా రండి అని చెప్పారు. మరి మనం గతంలోనే బాబాసాహెబ్కి బ్లాక్ సెల్యూట్ ఒక వెయ్యి మందితో చేశాము. మరి రేపు ఒక వంద మందిని బ్లాక్ షర్ట్ వేసుకుని ఆ నాటికని కలిసి కూర్చొని చూసి ఆస్వాదిద్దాం. ఒకే రకమైన ఆలోచన కలిగిన మనమందరం ఒకే చోట కూర్చొని చూస్తున్నప్పుడు చాలా స్ఫూర్తి కలుగుతుంది. నేను నా భార్యా పిల్లలతో వస్తున్నాను. మీరు కూడా మీ భార్యా పిల్లలతో, స్నేహితులతో తప్పకుండా రండి. ఆరు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. పదిహేను ఇరవై నిమిషాల ముందే వచ్చేయండి. హాయిగా కూర్చొని చూద్దాము. త్వరగానే అయిపోతుంది, ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ క్షేమంగా ఎనిమిది గంటలకి, తొమ్మిది గంటలకి మీరు తిరిగి వెళ్ళిపోవచ్చు. ఇది ఒక రకమైన గ్రేటర్ హైదరాబాదు మన ఆలోచన పరులందరి గెట్ టుగెదర్ అనుకుందాం. ఒక్కరోజు ముందే చెబుతున్నాను. మరి ఈరోజు సోమవారము జూన్ తొమ్మిదిన చెప్తున్నాను. రేపే కార్యక్రమం, మీరు మర్చిపోకుండా రండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు, వీలైన వాళ్ళు తప్పకుండా రండి. నేను రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమానికి వస్తాను అని నాకు వాట్సాప్లో పెడితే చాలు, మీకు ఎంట్రీ టికెట్ పాస్ నేనే స్వయంగా ఇస్తాను. మనం కలిసి రవీంద్ర భారతి ముందు మీ కుటుంబంతో, నేను నా భార్య పిల్లలతో ఒక మంచి గ్రూప్ ఫోటో కూడా దిగుదాం. మర్చిపోకుండా రండి. హైదరాబాద్లో వేరు వేరు ప్రాంతాల్లోంచి వచ్చి ఉంటున్న వారందరూ వీలు చేసుకొని మీ మీ ఉద్యోగాల్లో ఒక అరగంట గంట ముందే బయలుదేరి ఐదు నలభై ఐదు ఆరు గంటల లోపే రవీంద్ర భారతికి వచ్చేయండి.
మరి నేను వస్తున్నాను, మీరు రావాలని ఆహ్వానిస్తున్నాను. బాబాసాహెబ్ నాటకాన్ని పూర్తిగా చూద్దాము. వేరువేరు జిల్లాల్లో చిన్న చిన్న ఆడిటోరియాల్లో పరిమితమైన సీట్ల మధ్య చూసిన సందర్భం, కానీ ఒక జాతీయ స్థాయి వేదిక హైదరాబాదు నడి గడ్డ మీద ఉన్న ఒక కేంద్రం రవీంద్ర భారతిలో ఆ నాటికని చూద్దాం. తప్పకుండా రండి. వచ్చేవారు నా ఫోన్ నంబర్కి రవీంద్ర భారతి బాబాసాహెబ్ నాటిక చూడడానికి నేను వస్తున్నానని పెట్టండి. జస్ట్ వాట్సాప్లో పెట్టండి, నేను దానికి సంబంధించిన కార్యక్రమ గ్రూప్లో యాడ్ చేస్తాను. తేదీ జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, సమయము సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి. మరి నిర్వహణ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు, మరి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, క్రియాశీలకులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ మిత్రులు అందరూ రావాలని ఆహ్వానిస్తున్నాను. నేను నా కుటుంబం హనుమకొండ నుండి బయలుదేరి చూడడం కోసం, నా పిల్లలకి చూపించడం కోసం వస్తున్నాను. మరి నా కుటుంబం అంటే నలుగురు ఐదుగురు కాదు, మన సంఘ సభ్యులందరూ మన కుటుంబమే కాబట్టి ఆ నిర్వాహకులు వంద మంది రండి అని మనకి ఉచితంగా వంద పాసులు ఇచ్చారు. రండి, కలుద్దాం, చూద్దాం. Thank you. మర్చిపోకండి రిప్లై ఇవ్వడం, తప్పకుండా రండి, వీలు చేస్తుంది. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.